ఎవరైనా సాక్ష్యం చెప్పాలని ఆశ కలిగిన వారు మీ సాక్ష్యమును మరి క్లుప్తంగా పంచుకోవాలని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎవరు లేరా? సరే, మరి సంఘముగా దేవుడు చేసిన మేలును బట్టి మనందరం కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉన్నాం. మరి గత సోమవారం మరి ఈ స్థలములో దేవుడు మరి ఆ యొక్క యానివర్సరీ ప్రేయర్ని ఘనంగా జరిగించాడని నేను నమ్ముచున్నాను. మీరందరూ ఏమంటారు? అందరు హ్యాపీగానే ఫీల్ అయ్యారా? పండగలాగా ఉంది. ఇంకా నిజంగా దేవుడు చాలా బాగా జరిగించారని నేను నమ్ముచూ ఉన్నాను. నా పర్సనల్గా నేనైతే చాలా బాగా జరిగిందని మాత్రము నేను సాక్ష్యం చెప్పగలను అనమాట. ఎందుకు అంటే పిలువబడిన వారు పెద్దవాళ్ళు, కానీ వాళ్ళు చక్కగా రావటానికి ఎంతో ఆసక్తి చూపించారు. నాకు తెలియదు, ఎక్కువగా బయటికి వెళ్ళిన తర్వాత అన్నారు, మేడం గారు ఎక్కువగా బయటికి వెళ్ళరంటే దూరం ఏమైనా మీటింగ్స్ ఉంటే నేను ఒక్కనే వెళ్తాను అని పాస్టర్ గారు అన్నారనమాట. కాకపోతే నేను చేసిన 3 సార్లు ఫోను మేడం గారి కోసమే చేసినట్టున్నాను అనమాట. అందువల్ల పాపం నిజంగా సార్ మేడంని తీసుకురావటం, చక్కగా వారిద్దరు కూడా ఆనందముతో ఉండటం. నెక్స్ట్ రోజు నేను ఫోన్ చేయాల్సింది పోయి పాస్టర్ గారే నాకు ఫోన్ చేశారనమాట. నిజంగా ఆయన కూడా చాలా ఆనందపడ్డారు. దేవుడు నిజంగా మంచిగా జరిగించాడు అని మాత్రం నేను దేవునికి ఎల్లవేళలా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇంకా అదేవిధంగా పిలిచిన వారిలో కూడా పిలిచిన వారు ఎక్కువ మంది రాకపోయినప్పటికీ పిలవబడిన వారు మాత్రం చాలామంది వచ్చారనమాట. అది కూడా నాకు ఆశ్చర్యం అనిపించింది. అంటే వస్తారనుకున్న వాళ్ళు రాలేదు, కొంచెము రారనుకున్న వాళ్ళు మాత్రం వచ్చారనమాట. ఆశ్చర్యం ఏమిటి అంటే నిజంగా ఆ జోర్దాన్ తమ్ముడు రావటం, వాళ్ళ ఫ్యామిలీతో రావటం, నేను అంతగా వస్తారని అనుకోలేదు.
జోర్దాన్ నిజంగా చాలా వాళ్ళ ఫ్యామిలీ రావడం, జోర్దాన్ రావడం, నైట్ 12 దాకా చక్కగా మాట్లాడి వెళ్ళడం నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా మన పాత వాళ్ళలో శ్రీలక్ష్మి అక్క వాళ్ళు రావటం, నేను ఎన్నోసార్లు ఫోన్ చేశాను, వాళ్ళు రారనుకునే చెప్పాను, కానీ వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా పాపం ఆరుగొలను నుండి ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ వాళ్ళిద్దరు వెళ్ళారనమాట. దానికి కూడా నిజంగా దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఇంకా విజయవాడ నుండి కూడా వాళ్ళందరూ కూడా రావటానికి, కొందరు రారనుకున్న విజయవాడ నుండి, కానీ ఆ అక్క కూడా పాపం డ్యూటీ చేసుకొని చక్కగా రావటానికి కానీ చాలామంది శ్రమపడి వచ్చారు. దాన్ని బట్టి కూడా నేను నిజంగా దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రాముఖ్యంగా ధనం విషయంలో కూడా దేవుడు పెద్ద దేవుడు చేసిన మేలును బట్టి ఈ కొద్ది సాక్ష్యాన్ని దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఈ సమయంలో మనందరము కూడా మరి ముందు మాటలు అందించడానికి విజయాన్ని ఈ యొక్క సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాను. అందరము కూడా శ్రద్ధగా, ఆసక్తిగా దేవుని మందిరంలో ఉన్నామని భయము భక్తితో మాటలు ఆలకించాలని మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను.
ప్రార్థన చేసుకుందామండి.